కొలెస్ట్రాల్ తో ఇబ్బంది పడుతున్నారా డయాబెటిస్ రివర్స్ చేసుకోవాలా డైట్ తో పరిష్కారం కాంటాక్ట్ ఫంక్షనల్ న్యూట్రిషన్ వినిషా రెడ్డి ఇప్పటికే పాట నువ్వు మూడు సార్లు పాడుండాల్సింది నీ బదులు నేను పాడుతున్నాను మూడు సార్లు ఎందుకు ఎందుకేమిటి అసలు ఫస్ట్ ఫస్ట్ మీనాక్షి గారికి పార్కులో చెప్పులు అప్పడాలు అందిస్తున్నప్పుడే దొరకు నా ఇటువంటి సేవ అంటూ ప్రారంభించి మీనాక్షి గారి గజ్జలు బావిలోంచి తీసిస్తున్నప్పుడు ఆవిడ పాదాల చూసి ఆహా నీ పద రాజీవముల చేరు నిర్వాణ సోపాన మధిరోహణము చేయుత్రోవ అని నిన్న శర్మగారిని రిక్షాలో గవర్నమెంట్ ఆఫీసుకు తీసుకెళ్తూ దొరకున ఇటువంటి సేవ అంటూ ఫినిష్ చేసి అంటే మూడు సార్లు అయిపోయినట్టే కదా మరి అంటే గజ్జెలు తీసిచ్చినా ఆయనతో ఆఫీస్ కి వెళ్ళినా అసలు వాళ్ళకి ఏం చేసినా మీనాక్షి గారి కోసమేనని నీ ఉద్దేశం వైముడి చుప్రహో ఎందుకు వైముడి చుప్రహో నువ్వు మీనాక్షి గారిని ప్రేమించట్లేదా నిన్నే నువ్వు మీనాక్షి గారిని ప్రేమించడం లేదా రే ఏముట రా అక్కడ నువ్వు మీనాక్షిగా ఏముట రా అరుపులు

ఎప్పుడైనా ఈ విమానం ఎక్కినారా సర్లే ఈ జన్మకు అంత అదృష్టం కూడానా రైలు ఎక్కి అన్నవారం దాటి అవతల పక్క వెళ్ళలేదు అచ్చా అది కాదండి అమ్మాయి గురు వేసి నాకు మా సలు వచ్చేసినాదండి నాను మా ఇద్దరం కలిసి విమానాల లమ్మో లమ్మో ఆ విమానాల చేసను ఎంత రద్దీగుందను కొంతన పోనామండి மாவச்சனக்காலெகி பை மீன கண்டுபாசி பால மீன படிச்சா ஆ பல்கு ஆ கலக்கவ் வச்சி ஆக மாதி அந்த காது பாவு மாதீ அந்த மாவோ மாதந்த மாதந்தமாண்ட మా గజ్జలు ఉన్నాయండి ఇది మీకు కాదండి మాకే మీకెందుకు ఇవాళ నుంచి మే ఇద్దరం గారి పుష్ణమైపోతున్నాం కదా అలాగా గురువు గారు ఆరోగ్యంగా ఉండటం మీకు ఇష్టం లేదా వీరికే నేర్పి ఆరోగ్యంగా ఉన్నారంటే నమస్కారం సార్ ఎవరు నేను నమస్కారం సార్ తింకుని

ఈ కళ్ళ కత్తుకుని తీసుకోండి ఆయన తీసేసుకోవడం అయిపోయింది కట్ కూడా అయిపోయింది నాన్న టింకు గారు మీరు అటు కొంచెం వెళ్ళండి మీరు వెళ్ళండి సార్ నమస్కారం చేయండి గురువుగారికి నమస్కారం చేయండి ఇక మొదలెక్ట్ వచ్చనా నేను ఒకసారి అంటాను విను మీరు చేయండి తామ్ దెగి దెగి తామ్ దెగి దెగి తామ్ దెగి దెగి తామ్ తప్ తప్ దెగి తప్ తప్ దెగి తప్ తప్ దెగి దెగి

సర్వాన్ని సమరే విజయ స్థుతి ఆచ హృదయం పుణ్యం సర్వచిత్ర వినాశనం జావాహం నిత్యం వర్షయం పరమ శుభం సర్వ మంగళ మాంగళ్యం ఇవాళ చర్మగారి కళ్ళు పరీక్ష చేసి కొత్త అద్దాలు ఇస్తున్నారు కదా అందుకని ఉదయమే వాళ్ళు హాస్పిటల్ కి వెళ్ళిపోయారు అలాగా నేను రాసిన మందులు రెండు పూట్లో మీరు వాడుతూ ఉండాలి మరి కంటికి మట్టుకు ఎక్కువ స్ట్రైన్ ఇవ్వకండి వారం రోజులు తర్వాత వస్తే మళ్ళీ చెకప్ చేస్తాను ఓకే అలాగే నమస్తే ఇప్పుడు చూపూది స్పష్టంగా కనిపిస్తుందా నాన్నా తక్షణంగా కనిపిస్తుందమ్మా నీ చిరునవ్వులంతా స్పష్టంగా ఉంది ఆ చిరునవ్వుల్తో పాటు చిరిగెజ్జన చప్పుడు కూడా వినిపిస్తాను రండి సార్ నేను సార్ టింకుని చంద్రౌన్ టింకు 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 ఏంటి ఇప్పుడు గజ్జెలు కట్టుకొని ఇక్కడ నీ విద్య ప్రదర్శిస్తావా మీరు ఎప్పుడూ ఇంత చిన్న పిల్లల్ని చూసి ఆలిస్తారు ఆ గురువుగారు ఇన్నాళ్ళు గజ్జెలు చప్పుడు వింటున్నారు ఇప్పుడు గజ్జెలు చప్పుడు చూస్తారు చప్పుడు చూడటమా అదే కదా గమ్మత్తు చిన్నపిల్లాడేదో చెప్పటం మనమేమో వాడి వెంట పడి ఊరేగింపులా వెళ్ళిపోవటం చూసారా సార్ మీనాక్షి గారిని అదిగోండి అక్కడ అవును సార్ సాక్షాత్తు మీనాక్షి గారే మూల సవడు చూపిస్తానాగా చూసారా అందమైన అమ్మాయి ఎవరు చెప్పండి చాలా బాగుంది కదటే అప్పుడే అంత పైసమో అనకండి ఇంకా చాలా ఉన్నాయి రండి రెండి ఒకటి ఎలా జీవకలు ఉట్టిపడుతుందో చూసారా ఒకదాన్ని మించి ఒకటి ఎంత గొప్పగా ఉన్నాయో నిజమే ఎంత ముద్దుగా ఉన్నాయో నువ్వు అనుకున్నట్టే రేపు ఊరంతా అనుకుంటే సిక్కుపోడాలి అర్థం చేసుకోవు ఇంకో నువ్వు కాల్తీవయ్యా నువ్వు తిప్పవయ్యా మీనాక్షి గారు ఉబ్బి తబ్బిబ్బాయి సిగ్గుపడి ఇంటికి వెళ్ళిపోతున్నారు మనం కూడా వెళ్ళిపోదాం సార్ లేదయ్యా ఒక్కసారి చంద్రం దగ్గర తీసుకెళ్ళి అలాగే సార్ నువ్వు పోనీ రండి గురుగా తీసుకొచ్చాను నమస్కారం సార్ అందరిలాగే నువ్వు మీనాలోని చిలిపితనాన్నే చూస్తున్నావు అనుకున్నా కళ్ళతో ఇలా చూడగలవని ఊహించలేదయ్యా కొత్త కళ జోడు పెట్టుకున్నారు కదా కొత్తగా ఏమన్నా చూపిద్దామని మన బ్యానర్లు చూపించాను అది లేనిది సృష్టించాలంటే ఊహించాలి గాని ఉన్నదో ఉన్నట్టు గీటానికి ఓహెంతకండి నీ పదం ఆమె పాదం తలుచుకుంటేనే బ్రష్ అలా లాయబద్ధంగా నడిచిపోతుంది నువ్వు అలంకరించినట్టు నేనాను ఒక నాట్యమయూరిగా వేదిక మీద చూడలేకపోయినా అళ్లకు కట్టినట్టు ఆ రూపాన్ని చూపించి ధన్యుని చేశావు అళ్లకు చూపునిచ్చింది డాక్టరయ్య నా మనస్సుకు వెలుగునిచ్చింది నువ్వు నీకు చాలా రుణపడున్నానయ్యా నేకన్నా చిన్నవాళ్ళం ఆశీర్వదించండి గాని